హాయ్ అండి, ఈరోజు నేనేం చేస్తున్నాను చెప్పుకొని చూద్దాం. నేనే చెప్తాను చూడండి. ఈరోజు నేను మిషన్ లేకుండా దిండు కవర్లు కుడుతున్నాను. దిండు కవర్లు, చిన్న దిండు కవర్లు కుడుతున్నానండి. చూడండి, మిషన్ కుట్టు కుట్టకుండా ఇలా కూడా కుట్టుకోవచ్చు. ఫస్ట్ నేను ఇలానే నేర్చుకున్నాను మిషను. చూడండి, ఇలా కుట్టిన తర్వాత దిండుతో చూడండి, ఈ సైజ్ చాలండి దిండు కవర్లు. నేనైతే ఖాళీగా ఉన్న టైంలో ఇలా దిండు కవర్లు కుట్టుకోవడం, పరదాలు కుట్టుకోవడం ఇలా చేస్తాను. మిషన్తో కాకుండా చేత్తోనే కుడతానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెండు దిండ్లు తయారైనాయి. ఈరోజైతే ఈ పని చేసినాను. రేపు కటన్ కుట్టాలి. కటన్ కూడా చేత్తోనే కుడతానండి. రేపు అదొక వీడియో చేస్తాను. ఈరోజైతే మా ఇంట్లో పులిహోర, బెండకాయ చేసినాము, అన్నము. Okay, bye.